భీమిలి నియోజకవర్గానికి సంబంధించి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు అందరూ కూడా ఇక్కడికి ఎందుకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించాము, ఆహ్వానించడం జరిగింది అన్నది బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఎక్కడా కూడా తలొంచకుండా, ఎక్కడా కూడా ప్రలోభాలకు లోను కాకుండా గట్టిగా నిలబడడంతో ఏకంగా అన్యాయం చేసే వాళ్ళు కూడా తల వంచక తప్పలేదు. ఆరు వందల పైచిలుకు స్థానాలు మనకున్నప్పుడు, రెండు వందల పైచిలుకు స్థానాలు వాళ్లకున్నప్పుడు, వాళ్లకు మనకు మధ్య తేడా దాదాపుగా మూడు వందల ఎనభై పైచిలుకు స్థానాల్లో మనకు వాళ్లకు తేడా ఉన్నప్పుడు పోటీ పెట్టాలన్న ఆలోచన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తికి రానే రాకూడదు. ఎందుకనంటే పార్టీ జెండా మీద జరిగిన ఎన్నికలు, పార్టీ సింబల్ మీద జరిగిన ఎన్నికలు, అటువంటి చోట నీకు మెజారిటీ లేనప్పుడు నువ్వు పోటీ పెట్టాలి అని ఆలోచన చేస్తున్నావు అంటే దాని అర్థం ఏమిటి? ప్రలోభాలు పెట్టాలని, నీకున్న అధికారాన్ని దుర్వినియోగం చేయాలని, పోలీసులను వాడుకోవాలని, ఇటువంటి కార్యక్రమాలు ఏకంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ప్రోత్సహించడం అన్నది అత్యంత దుర్మార్గమైన పని. కానీ చంద్రబాబు నైజం ఏమిటో మీ అందరికీ కూడా తెలిసిందా? ఆయనలో ధర్మం, న్యాయం అన్న పదాలకు ఆయనకు అర్థం తెలియవు. వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తల ఒగ్గలేదు కాబట్టి, ప్రలోభాలకు లొంగలేదు కాబట్టి, ఇలా మనం తల ఒగ్గలేదు కాబట్టి, ప్రలోభాలకు మనం లొంగలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారే తల ఒగ్గాల్సి వచ్చింది. న్యాయంకు ధర్మానికి తన మెడలు వంచి ఈరోజు న్యాయం ధర్మం నిలబడింది అని కూడా చెప్పగలుగుతాం. మన ప్రతి కార్యకర్త, మన ప్రతి నాయకుడు గర్వంగా ప్రజల దగ్గరికి పోగలుగుతాడు. ఎక్కడ అబద్ధాలు చెప్పలేదు, ఎక్కడ మోసం చేయలేదు, మా ఐదేళ్లలో ఏదైతే చెప్పామో అది చేసి చూపించాము అనే గొప్ప గొప్ప మార్పులు చేసి ఏదైతే మనం చేశామో చూపించామో వాటి గురించి చెప్పుకుంటూ ప్రతి ఇంటికి మనం పోగలుగుతాం. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త మరో మూడు నెలల్లోనే మరో మూడు నెలల్లోనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త కనీసం ఏ గడపకు కనీసం ఎక్కను కూడా ఎక్కలేని పరిస్థితిలోకి తెలుగుదేశం పార్టీ కార్యకర్త పోతాడు. ఎందుకనంటే ప్రతి ఇంట్లో నిలదీస్తారు, నువ్వు చెప్పింది ఏందయ్యా, ఇన్ని ఇన్ని నెలలు అయిపోయింది, నువ్వు చేసింది ఏందయ్యా అని చెప్పి ప్రతి ఇంట్లో కూడా నిలదీసే కార్యక్రమం జరుగుతుంది. అది మనకు వాళ్ళకు ఉన్న తేడా.